హలో వ్యూవర్స్ అందరికీ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో సండే బజార్. దీన్ని ఎర్రగడ్డ బజార్ కింద కూడా పిలుస్తారు. ఈ ఎర్రగడ్డ మార్కెట్ ఎప్పుడు ఉంటుంది, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది, ఎర్రగడ్డ మార్కెట్లో ఏం దొరుకుతాయి అన్ని వివరంగా తెలుసుకుందాం, వచ్చేయండి. ఈ మార్కెట్ ఓన్లీ సండే మాత్రమే ఉంటుంది. ఈ మార్కెట్లో సుత్తి, సేనం, చెంబు, చేట, చీపుర్లు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అన్ని రకాలు దొరుకుతాయి. దొంగతనం చేస్తారో, దోపిడీ చేస్తారో, దండం మీద ఆరేసిన బట్టలు తీసుకొస్తారో తెలియదు, కానీ బట్టలు అయితే 80% ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో వివరంగా చూసేద్దాం. ఎర్రగడ్డ మార్కెట్కి అయితే వచ్చేసాం. చూసారు కదా, రోడ్డుకి ఇటువైపు అటువైపు ఎన్ని షాపులు అయితే ఉన్నాయో. మరి ఒక్కొక్కరు అయితే ఉదయం 8:30 అవుతుంది, ఇప్పటికే ఎన్ని షాపులు పెట్టేశారో చూడండి. ఇక్కడ చూసారు కదా, ఫ్లైఓవర్ కింద ఎన్ని బట్టల షాపులు ఉన్నాయో. మరి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో తెలియదు, కానీ కుప్పలు కుప్పలు అయితే పోసేస్తున్నారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా షాపులు తీసేస్తుంటారు. ఇప్పుడు రోడ్డు క్రాస్ చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా అటు దిగాల్సింది, ఇటు దిగాం. రోడ్డుకి అటువైపు వెళ్ళిపోవాలి మనం. వచ్చేటి రోడ్డు దాటేద్దాం. మొత్తానికి రోడ్డు అయితే క్రాస్ చేసేసాం. చూసారా, ఎంటర్ అవగానే హోల్సేల్ హోల్సేల్ అని ఎలాగరుస్తున్నాడు. ఇక్కడి నుంచి మొదలు పెడితే రోడ్డుకి ఇటు సైడ్ అటు సైడ్ 80% వరకు, సగం దూరం వరకు బట్టల షాపులు ఉన్నాయి. మేము కూడా చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి, ఒకసారి మళ్ళీ ఎలా ఉందో చూద్దామని వచ్చాము. కొనడానికంటే చూడడానికే వచ్చాము. ఇక్కడ ఈ మార్కెట్లో అంటే చోర్ బజార్గా పిలిచి ఈ సండే మార్కెట్లో అండ్ ఎర్రగడ్డ మార్కెట్లో ఏమైనా కొనాలనుకుంటే ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫోన్లు కాకుండా మిగతావి ఏవైనా కొనుక్కోవచ్చు. ఇక్కడ చూసారు కదా, స్కూల్ బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు, ట్రావెల్ బ్యాగులు అన్నీ దొరుకుతాయి. టీ షర్ట్లు, షర్ట్లు, జీన్స్ ప్యాంట్లు, కొత్తవి, పాతవి, దండ మీద ఆరేసినవి అన్నీ ఉంటాయి. ఇలా నడుచుకుంటూ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళుతూ ఉంటే కొంచెం సేపు వెళ్ళేసరికి కాళ్ళు అయితే గుంజేస్తున్నాయి. కానీ ఇంకా ముందేం పెట్టారు, ఇంకా ముందే ఉన్నాయి అన్ని ఆత్రంతో ఇంకా చూడాలని ఇంకా ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, బెల్టులు, వాచ్లు, పర్సులు. ఇంకా ముందు ఏమేమి షాపులు ఉన్నాయో చూద్దాం. అన్ని రకాల బ్రాండెడ్ బట్టలు, అన్ని రకాల మోడల్స్, అన్ని కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొబైల్ ఛార్జర్లు, మొబైల్ అడాప్టర్లు అండ్ స్మార్ట్ వాచ్లు, క్యాలిక్యులేటర్లు అన్నీ ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకా ఏమున్నాయో చూసేద్దాం, వచ్చేయండి. చూసే ఓపిక, టైము రెండు ఉంటే మనం చూడాలే కానీ చాలా ఉన్నాయి.